చంద్రబాబుపై మరొక latest update అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అందరిది అదే tension. Hindupuram assembly T D P ticket sitting M L A Nandamuri బాలకృష్ణకే దాదాపుగా ఖరారు చేశారని ఆ పార్టీ నాయకులు అంటున్నారు. అయితే పార్టీ అధినేత చంద్రబాబు కుప్పంలో పోటీ అంటే కుప్పంతో పాటు రెండో స్థానం హిందూపురం నుంచి కూడా పోటీ చేయొచ్చని మరికొందరు టీడీపీ నేతలు చెబుతున్నారు. మరోవైపు అక్కడ టీడీపీ టికెట్ ఎప్పుడు సాంకేతిక స్థానిక ఇతరులకైనా అని సొంత పార్టీ నాయకులు అయితే కొందరు భావిస్తున్నారు. పుట్టపర్తి నియోజకవర్గంలో టీడీపీ టికెట్ దాదాపుగా తనకే దక్కుతుందని మాజీ మంత్రి పల్లె రఘునాథరెడ్డి చెబుతున్నప్పటికీ లోలోపల బెంబేలు ఎత్తిపోతున్నారు. ఇప్పటివరకు అధిష్టానం నుంచి ఎలాంటి హామీ రాకపోవడం, మాజీ ఎంపీ నిమ్మల కృష్ణప్ప సైతం పుట్టపర్తి సీటు ఆశిస్తూ ఉండడంతో పల్లె భయానికి అయితే కారణంగా తెలుస్తుంది. ఇంకోవైపు ధర్మవరానికి ధర్మవరానికి చెందిన వరదాపురం సూరి పేరు కూడా బాగా వినిపిస్తుంది. కాగా తాజాగా కదిరిపట్టణానికి చెందిన బ్లూమూన్ విద్యాసంస్థ అధినేత శివశంకర్ ఈ మధ్యన జనసేన పార్టీలో చేరిన విషయం అందరికీ తెలిసింది. ఆయన కూడా పొత్తులో భాగంగా పుట్టపర్తి ఎమ్మెల్యే టికెట్ జనసేన తరపున తనకే దక్కుతుందని ధీమాతో ఉన్నారు. అయితే మొత్తంగా చూసుకుంటే ఇక్కడ ముఖ్యంగా చంద్రబాబు చంద్రబాబు గారు చూసుకున్నట్లయితే ఈసారి ఈయన ఎక్కడి నుంచి ఇక్కడ కుప్పంతో పాటు ఇంకో దుక్కునైతే పోటీ చేయాలని భావిస్తున్నారన్నమాట. అయితే ఆయన ఎక్కడి నుంచి పోటీ చేస్తారు ఏంటి అనేది అయితే కొంతవరకు ఇక్కడ సందిగ్ధంలో అయితే ఉంది. అయితే మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈయన హిందూపురం, అదేవిధంగా పుట్టపర్తి కానీ ఎక్కువ ఒక దుక్కు నుంచి ఏదో ఒక దిక్కు నుంచి చేయాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. మొత్తం మీద చూసుకున్నట్లయితే ప్రజెంట్ latest update. అంటే చంద్రబాబు గారు ఈసారి కుప్పంతో పాటు మరొక దుక్కున అయితే కూడా పోటీ చేయబోతున్నారు. సో ఇది latest update. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.